నేను doctor Srikanth, consultant psychiatrist, Spandana hospital, Vijayawada. ఈ వీడియోలో నేను మీకు డెలీరియం అనే దాని గురించి నేను మీకు వివరిస్తాను. ఈ డెలీరియంకి ఇంకో పేరు మనం చూసినట్టయితే ఐసీయూ సైకోసిస్ లేదా ఆర్గానిక్ బ్రెయిన్ సిండ్రోమ్ అని అనొచ్చు. ఆర్గానిక్ బ్రెయిన్ సిండ్రోమ్ అని ఎందుకంటామంటే ఈ ప్రాబ్లం బ్రెయిన్లో పెథాలజీ మూలాన మనం చూడటం జరుగుతుంది. సహజంగా పెద్ద వయసు వాళ్ళలో ఈ ప్రాబ్లం మనం చూస్తుంటాం, ఒక్కోసారి మధ్య వయసు వాళ్ళలో కూడా చూడొచ్చు. సో ఇది దీంట్లో ఎందుకు ముఖ్యం అనేది ఏంటంటే, ఇది గనక మనం గుర్తించి నయం చేయకపోతే పేషెంట్కి కొంతమందిలో ప్రాణహాని అనేది ఉంటుంది. సో దీన్ని గుర్తించడం ఎలా, దాని లక్షణాలు ఏంటి, దాని గురించి నేను మీకు వివరిస్తాను. సహజంగా డెలీరియం అనే పేష పేషెంట్లో ముఖ్య లక్షణాలు ఏంటంటే అది సడన్గా వస్తుంది. అంటే మునుపు బాగుండే వ్యక్తి సడన్గా ప్రాబ్లం అనేది చూడొచ్చు. వాళ్ళలో ఏంటంటే ఈ లక్షణాలు ఏదైతే మొదలైతే కొన్ని రోజుల నుంచి వారాల వరకు ఉండొచ్చు, కొద్ది మందిలో కొన్ని నెలల పాటు కూడా ఉండొచ్చు. వీళ్ళలో ముఖ్య లక్షణం ఏంటంటే కొద్దిసేపు బాగున్నట్టు ఉంటారు, కొద్దిసేపు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటారు. పేషెంట్ అటెండర్స్ని మనం అడిగితే చెప్తుంటారు, కొద్దిసేపు బాగుంటున్నట్టున్నారని, కొద్దిసేపు మన ఇదిలో ఉండట్లేదు, ఏదేదో మాట్లాడుతున్నారు, గుర్తించట్లేదు మమ్మల్ని, లేకపోతే హాస్పిటల్లో ఉన్నా ఇంట్లో ఉన్నానంటాడు, లేకపోతే హాస్పిటల్లో ఉన్నా కూడా ఎక్కడో పని చేస్తున్నట్టుగా మాట్లాడుతున్నాడండి అని అంటారు. సో క్లౌడింగ్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటాం. అంటే కొద్దిసేపు బాగున్నట్టు ఉంటారు, కొద్దిసేపు అయోమయంలోకి వెళ్తుంటారు. ఇంకా డిసోరియంటేషన్ అనేది మనం చూడొచ్చు. అంటే ఎక్కడ ఉన్నాం, ఎవరితో మాట్లాడుతున్నాం, ఎంత టైం అయింది, దాని గురించి తెలియకపోవచ్చు. ఉదాహరణకి పగలని రాత్రి అనుకోవచ్చు, రాత్రిని పగలు అనుకోవచ్చు, వ్యక్తుల్ని పక్కన వాళ్ళని గుర్తుపట్టలేకపోవచ్చు, ఏ ప్రదేశంలో ఉన్నామో అది కూడా గుర్తుపట్టకపోవడం జరగచ్చు. ఇవి కాకుండా నిద్ర పట్టకపోవడం జరుగుతుంది. సహజంగా ఏంటంటే రాత్రులంతా కొంచెం గొడవ చేయటం జరగచ్చు, నిద్రపోకపోవచ్చు, పగలు కొద్దిసేపు పడుకోవచ్చు. ఎక్కువ టైం సాయంత్రాల పూట కొంచెం ఎక్కువ డిస్టర్బ్డ్గా ఉంటారు. ఒక్కోసారి ఏంటంటే హాస్పిటల్లో ఉన్నప్పుడు చేతికి ఏదైనా క్యాన్లాస్ పెట్టినప్పుడు అవి లాగేయటం, పీకేసేయటం, లేచి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేసేయటం, ఒక్కోసారి డిస్టర్బ్డ్గా ఉండిపోయి పేషెంట్ బాగా అగ్రెసివ్గా ఉండటము, సహకరించకపోవడం అనేది జరుగుతుంది. దాంతోపాటు పర్సెప్చువల్ అబ్నార్మాలిటీస్ అనేది మనం చూడొచ్చు. వాళ్ళలో కొన్ని రకాల భ్రమలు, భ్రాంతులు, డెల్యూజన్స్, హాలుసినేషన్ మనం చూడొచ్చు. ఎవరో ఏదో చేసేస్తున్నారని, ఎవరో తనకేదో హాని చేస్తారని, ట్రీట్మెంట్కి ఏదైనా మందు కానీ ఇంజెక్షన్ కానీ ఇస్తున్నప్పుడు వాళ్ళు ఏదో తనకేదో చేయడానికి ప్రయత్నం చేస్తున్నారనే భయాలు అనేది వాళ్ళలో చూడొచ్చు. కొంతమందిలో ఏంటంటే లేని మనుషులు కనపడుతున్నట్టు, ఆకారాలు కనపడుతున్నట్టు, వ్యక్తులు కనపడుతున్నట్టు, లేదా పురుగులు కనపడుతున్నట్టు ఇలాంటివి చూస్తాం. ఇది విజువల్ హాలుసినేషన్స్ అని చూస్తాం. కొంతమందిలో ఆడిటరీ హాలుసినేషన్ అంటే చెవిలో మాటలు వినపడతాం, లేని వ్యక్తులు ఎవరో తనతో మాట్లాడుతున్నట్టు, తనకేదో చెప్తున్నట్టు, ఇలాంటి లక్షణాలు మనం చూడొచ్చు. ఇవి కాకుండా కొన్ని రకాల సిమ్టమ్స్, ఉదాహరణకి హాస్పిటల్లో ఉన్నప్పుడు ఏంటంటే ఇది వరకు తను కార్పెంటర్ అనుకోండి, ఆ కార్పెంటర్ పనుల గురించి చెప్తున్నట్టు, ఆ దాని ఎవరో ఎవరికో ఏదో పక్కన వాళ్ళకి, తోటి వాళ్ళకి కొన్ని చెప్తున్నట్టు, పనులు చెప్తున్నట్టు, ఆ జాస్లో ఉన్నట్టు చెప్తారు. అంటే వాళ్ళు హాస్పిటల్లో ఉన్నా కూడా ఆ పనులు చేస్తున్నట్టుగా, ఆ ఆ భ్రమలో ఉన్నట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తుంటారు. దీన్ని ఆక్యుపేషనల్ డెలీరియం అంటాం. సో ఇది డిఫరెంట్ లక్షణాలు, అంటే ఒక డెలీరియం పేషెంట్లో ఇవి లక్షణాలు మనం చూడొచ్చు. సో ఇది మనం గుర్తించి నయం చే నయం చేయగలిగిన సమస్యే. ఇది దేనివల్ల వస్తుందో ఏంటో అది మనం గుర్తించి దాన్ని నయం చేసినట్టయితే పేషెంట్ మళ్ళీ తిరిగి సాధారణ స్థితికి రావడం జరుగుతుంది.